అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో విచారణ ముగిసింది. ఇది విచారణ నిర్వహిస్తున్న సంస్థ అయినటువంటి సిబిఐ సుప్రీంకోర్టులో చెప్పిన మాట. ఈ మాట వినగానే వివేకానందరెడ్డి గారి అభిమానులకు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు సునీత గారు కావచ్చు, ఆమె భర్త కావచ్చు, ఇలాంటి చాలామందిలో ఈ హత్య కేసుని దగ్గర నుంచి ఫాలో అయినటువంటి వాళ్ళందరిలో కూడా చాలా అనుమానాలు లేవనెత్తడం స్టార్ట్ అయింది. అన్ని కోణాల్లో ఎంక్వైరీ జరిగిందా? అన్ని కోణాల్లో ఎంక్వైరీ జరగకుండా ఎలా ముగించారు? చాలామందికి చాలా ప్రశ్నలు మిగిలిపోయి ఉన్నాయి. ఆ ప్రశ్నలు, నాకున్నటువంటి కొన్ని ప్రశ్నల్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటి ప్రశ్న, నిజానికి ఎప్పుడు వివేకానంద రెడ్డి గారి మరణం జరిగింది? మార్చి 15, 2019 నాడు జరిగింది. ఈ డేట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మార్చి 15, 2019 నాడు వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. ఆ రోజు చేసిన ప్రచారం ఏంది అంటే వివేకానందరెడ్డి గారి గుండెపోటుతో చనిపోయారు. ఎవరు ఈ ప్రచారం చేసింది? మొట్టమొదటిగా వేసింది సాక్షి మీడియా. ఇది ఎవరిది సాక్షి మీడియా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత సంస్థ, వైఎస్ భారతి గారు చైర్మన్గా ఉన్నటువంటి సంస్థ. గుండెపోటు అని చెప్పేసి వార్తని ప్రసారం చేశారు. మరి వీళ్ళకి గుండెపోటు అని ఎవరు చెప్పారు? ఎందుకు మిస్లీడింగ్ చేసే ప్రయత్నం చేశారు? ఒక హత్యని గుండెపోటుగా చిత్రీకరించడానికి ఉన్న కారణాలు ఏమిటి? విచారించారా? సాక్షి యాజమాన్యాన్ని, వైఎస్ భారతి గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించారా? నాకు తెలిసి వీరిని విచారించలేదు. సెకండ్ ప్రశ్న, విజయసాయి రెడ్డి గారు చెప్పారు, ఈ మధ్య ఓపెన్ స్టేట్మెంటే ఇచ్చారు, పబ్లిక్గానే ఇచ్చారు. నేను వైఎస్ వివేకానందరెడ్డి గారిది ఏంటి అంటే ఆయన చనిపోయారు, కారణం ఏంటని తెలుసుకుందామని అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాను. అవినాష్ రెడ్డి చెప్పిన మేరకే గుండెపోటు అని నేను అనౌన్స్ చేశాను అని చెప్పేసి ఎవరు చెప్పారు? వైసీపీలో ఆ రోజు నెంబర్ 2గా ఉన్న లీడరు, వాళ్ళ పార్టీ రాజ్యసభ సభ్యుడు, వాళ్ళ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆనాడు ఆయన విజయసాయి రెడ్డి చెప్పిన మాట. మరి అవినాష్ రెడ్డి ఎందుకు దాన్ని గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు? దాన్ని గుండెపోటుగా మార్చాలని వైఎస్ అవినాష్ రెడ్డి ఎందుకు అనుకున్నాడు? విచారించారా? వైఎస్ అవినాష్ రెడ్డి అంటే ఇదంతా కూడా ఒక క్రియేషన్ జరిగింది. ఈ క్రియేషన్ వెనకాల ఉన్న కారణాలు ఏంటి అనేది ఏమైనా ఫైండింగ్ చేశారా?
అంటే అవినాష్ రెడ్డి ఆ మాట చెప్పడం కావచ్చు, దాన్ని సాక్షి మీడియా ప్రచారం చేయడం కావచ్చు, అంటే ఇదంతా ఎందుకు ఈ కుట్ర కోణం జరిగింది. తర్వాత వైఎస్ సునీత గారు ఆమె డాక్టర్ కావటం వల్ల ఆమెకు అనుమానం వచ్చింది, రీపోస్ట్ మార్టం అడిగింది, చేశారు, అది హత్య తేలింది. కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆ రోజు ఉదయం 6:30 గంటలకు కృష్ణారెడ్డి ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి గారు పిఏ ఉన్నారో అతను 6:30 గంటలకు వెళ్ళి వివేకానందరెడ్డి గారు చనిపోయి ఉన్న విషయాన్ని గమనించేసి మొత్తం సమాజాన్ని తెలియజేశాడు. ఇది అందరికీ మొదట్లో తెలిసిన మాట. కానీ తర్వాత కాలంలో వైఎస్ సునీత గారు కొన్ని విషయాలు బయటపెట్టారు. ఏంటంటే, అంటే అజయ్ కాలం గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లారుజామునే విషయం తెలుసు. అంటే ఇక్కడ టైం విషయంలో కొంత కాన్ఫ్లిక్ట్ ఉంది, 3:30కే తెలుసు లేదా 4:30కే తెలుసు అని వైఎస్ సునీత గారు చెప్తా ఉన్నారు. సరే, దాని మీద ఎంక్వైరీ ఏ మేరకు నడిచింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు విషయం తెలుసు అనేది మనకు తెలియదు. కానీ అజయ్ కలాం గారు మాజీ ఐఏఎస్, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం, ఆయన సిబిఐకి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం 5 గంటలకే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఉమారెడ్డి వెంకటేశ్వర గారు, అజయ్ కలాం గారు ఆ రోజు తెల్లారుజామున వైసీపీ మేనిఫెస్టో తయారీ కోసం మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ జరుగుతున్న క్రమంలో అజయ్ కలాం గారికి, ఉమారెడ్డి వెంకటేశ్వర గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట, బాబాయ్ నో మోర్ అనేటువంటి విషయాన్ని చెప్పారట. ఎప్పుడు? తెల్లారుజామున 5 గంటలకే చెప్పారట. ఎవరు చెప్పారు ఈ మాట? అజయ్ కలాం గారు స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత మరి ఆ స్టేట్మెంట్ ఉపసంహరించుకుంటానని చెప్పేసి కూడా కోర్టుకు వెళ్ళారు, వేరే విషయం. మరి ఉపసంహరించుకోవటానికి ఉన్న కారణాలు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేయాలి. సరే, ఆ స్టేట్మెంట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లారుజామునే ఫోన్ చేసి చెప్పిన వ్యక్తులు ఎవరు, ఏమని చెప్పారు? హత్య అని చెప్పారా, గుండెపోటు అని చెప్పారా? మరి హత్య అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఉన్న పలానా బయలుదేరి వెళ్ళలేదు? ఎందుకు ఇంకా పార్టీ మీటింగ్లోనే ఆయన కూర్చున్నారు? నిజానికి సొంత బాబాయ్ చనిపోతే అప్పుడుండే ఎమోషన్స్ ఏ రకంగా ఉంటాయి? వెంటనే వైసీపీ మీడియాలో వెంటనే ఎందుకు రాలేదు? 6:30కి కృష్ణారెడ్డి చెప్పిన దాకా మీడియాకి సమాచారం ఎందుకని పోలేదు? బయట సమాజానికి ఎందుకని చెప్పలేదు? ఎందుకు ఆ వార్తను తొక్కేసే, తెలిసిన సమాచారాన్ని తొక్కేసే ప్రయత్నం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని విచారించారా? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన సమాచారం, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యుడు మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ కాదనేది ఏం లేదు. కానీ ఆయన ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రికి సోదరుడు, రాష్ట్రం మొత్తం తెలిసినటువంటి వ్యక్తి, ఆయనకంటూ అభిమానులు ఉంటారు. సో ఆయన పబ్లిక్ లీడర్ కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కానీ చెప్పకుండా తొక్కిపట్టే ప్రయత్నం చేశారు సమాచారాన్ని. ఎందుకు? నిజానికి బాబాయ్ చనిపోయిన తర్వాత మళ్ళీ పార్టీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కంటిన్యూ కాగలిగారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచారణ చేయకుండా ఎలా విచారణ కంప్లీట్ అయింది అసలు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించారు కదా, మీకు ఎప్పుడు సమాచారం అందింది? ఎవరు సమాచారం ఇచ్చారు? మీరు ఎందుకు ఆ విషయాన్ని తొక్కిపట్టారు? మీ సొంత ఛానల్లో ఎందుకు గుండెపోటుగా దాన్ని చిత్రీకరించారు? అది సరే. ఇంకొక విషయం కూడా మాట్లాడు. అయితే ఇందాక నేను మాట్లాడినట్టు సరే, వైఎస్ సునీత గారు ఆమెకు అనుమానం వచ్చింది, రీపోస్ట్ మార్టం అడిగారు, చేశారు, హత్య అని తేలింది. హత్య అని తేలిన తర్వాత ఎవరు చేశారు? ఫస్ట్ హత్య అని తేలటం ఫస్ట్ స్టెప్. తర్వాత హత్య అని తేలిన తర్వాత ఎవరు చేశారు అనేది ఫైండింగ్ రావాలి. ఆ ఫైండింగ్ అప్పుడు సాక్షి పేపర్లోనే మళ్ళా ఇదే సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తిపెట్టి నారావారి రక్త చరిత్ర అని కథనాలు రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు ఎలా చంపారు, చంద్రబాబు నాయుడు గారే మా కుటుంబంలో జరిగిన ప్రతి మరణం వెనకాల ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఏ ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబంలో జరిగే మరణాల వెనకాల చంద్రబాబు గారు ఉన్నారు అని ఆ రోజు చెప్పారు? దాన్ని రాజకీయంగా సానుభూతిగా మలుచుకునే ప్రయత్నం ఎందుకని చేశారు? జరిగింది హత్య, ఆ సెన్సిటివ్ ఇష్యూ, దాన్ని రాజకీయంగా మలుచుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రయత్నం చేశారు? అంటే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ సానుభూతి కోసం బాబాయిని చంపేశారా? ఈ కోణంలో ఏమన్నా సిబిఐ ఎంక్వైరీ చేసిందా? అంతా జగన్మోహన్ రెడ్డి తెలిసే జరిగింది అనే కోణంలో ఏమన్నా సిబిఐ ఎంక్వైరీ చేసిందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఎలా చంపారు, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎన్నికల ప్రచారంలో వాడుకున్నారు అనే విషయాన్ని మీరు పాత యూట్యూబ్ వీడియోలు వెతికినా మీకు తెలిసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇలా చేశారు? అంతా జగన్మోహన్ రెడ్డి తెలిసే జరిగిందా? రాజకీయ స్వలాభం కోసం, రాజకీయ పాపులారిటీ కోసం, రాజకీయ సానుభూతి కోసం ఇదేమన్నా చేశారా? ఇదేమన్నా విచారించారా? ఈ అంశాలేమీ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా చుట్టూ ఎంక్వైరీ జరగకుండా, భారతీ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని విచారించకుండా విచారణ ముగిసిందని ఎలా చెప్తారు? ఎలా చెప్పగలరు? ఆ రోజు రాత్రిపూట వైఎస్ అవినాష్ రెడ్డి ఎవరెవరితో ఫోన్ కాల్స్ మాట్లాడాడు? ఇవన్నీ కూడా బయటకు తెరవాల్సిన, అంటే ఇవన్నీ విచారణలు వచ్చాయా రాలేదా? ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఈ అక్యూజ్డ్ 4 దస్తగిరి ఎవరైతే ఉన్నారో చాలా కీలకమైన వ్యక్తి, అప్రూవర్గా మారిపోయాడు. అని వివేకానంద రెడ్డి గారిని చంపిన టీంలో నేనున్నాను అని చెప్పబడుతున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి చాలా క్లియర్గా చెప్పారు, 40 కోట్ల రూపాయలు, 40 కోట్ల రూపాయలు, 40 CR, 40 కోట్ల రూపాయలు బేరం మాకు ఆర్డర్ ఇచ్చారు. వివేకానంద రెడ్డి గారిని చంపితే 40 కోట్ల రూపాయలు సుపారీ, సుపారీ అంటారు కదా, సుపారీ, 40 కోట్ల రూపాయలు సుపారీ ఇచ్చారు. 1 కోటి రూపాయలు నాకు అడ్వాన్స్ కూడా ఇచ్చారు, 1 CR నేను తీసుకున్నాను. ఇది దస్తగిరి ఇచ్చినటువంటి 164 స్టేట్మెంట్.
ఈ అంటే ఎప్పుడు ఈ అడ్వాన్స్ 1 CR అనేది ఎప్పుడు చంపడానికంటే ముందుది. మరి చంపిన తర్వాత మిగతాది ఇచ్చుంటారుగా. ఈ 40 కోట్ల రూపాయలు వైటా బ్లాకా? బ్లాక్ మనీ అయితే ఆ బ్లాక్ మనీ ఉన్నటువంటి కెపాసిటీ ఉన్న లీడర్ ఎవరు, ఉన్న వ్యక్తి ఎవరు? తర్వాత వైట్ అయితే అది ఐటీలో చూపించారా లెక్క? వివేకానందరెడ్డి గారి హత్యకి ఉపయోగించిన 40 కోట్ల రూపాయలు ఐటీలో చూపించారా? అయినా 40 కోట్ల రూపాయలు కలిగిన కెపాసిటీ ఉన్న లీడర్ ఎవరు? 40 కోట్ల రూపాయలు పెట్టి వివేకానందరెడ్డి గారు మర్డర్ చేపించడానికి ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటి? అని కోట్లు పెట్టారంటే ఏదో ప్రయోజనాలు ఉంటేనేగా చేపిస్తారు. ఉన్న ప్రయోజనాలు ఏంటి? ఈ కోణంలో ఎంక్వైరీ జరిగిందా? అసలు నిజానికి 40 కోట్ల రూపాయలు అని మాట రాగానే ఈడీ కూడా రంగంలో దిగాలి. కానీ ఈడీ ఎందుకని రంగంలో దిగలేదు? IT ఎందుకని రంగంలో దిగలేదు? ఓన్లీ సిబిఐకే ఈ కేసును ఎందుకు వదిలేశారు? పైగా ఈ కేసు జరుగుతున్న క్రమంలో వైఎస్ సునీత గారి దంపతుల మీద కేసులు పెట్టించారు. తర్వాత రామ్ సింగ్ అప్పుడు సిబిఐ అధికారి మీద కేసులు పెట్టించారు. ఎందుకు ఈ కేసులు పెట్టించారు? అవసరం ఈ ఎంక్వైరీని ఆపే అవసరం ఎవరికి వచ్చింది? అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంత అవసరం? జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసును తప్పుదోవ పట్టించాలని, ఈ కేసుని ఎంక్వైరీ నిలుపుదల చేపించాలని, ఎంక్వైరీ ముందుకు సాగకుండా చేయాలని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు? ఈ విషయంలో ఎంక్వైరీ జరిగిందా? ఇంకొక మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు 2019 ఎన్నికల కంటే ముందు నేను అధికారంలో రాగానే సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తానని చెప్పారు. సిబిఐ కావాలని చెప్పేసి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ తను ముఖ్యమంత్రి అయిన తర్వాత తను వేసిన పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. ఎందుకు ఆ రోజు సిబిఐ కావాలన్నారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ వద్దన్నారు? జరిగిందా ఎంక్వైరీ? జరిగిందా ఎంక్వైరీ? తర్వాత వైఎస్ సునీత గారు ఆమె చెప్పిన మాట, మరి సిబిఐతో మనం కావాలనుకున్నాం కదా, మనం డిమాండ్ చేసాం కదా, మీరు సిబిఐని డిమాండ్ చేస్తూ లేఖ రాయండి, పిటిషను మరోసారి వేయండి అని చెప్పేసి వైఎస్ సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటానికి పోతే సిబిఐ ఎంక్వైరీ అడిగితే వైఎస్ అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీలోకి పోతాడమ్మా అని చెప్పారంట. జరిగిందో జరిగిపోయిందో వదిలేయండి అని చెప్పారట. ఎందుకు అలా చెప్పారు? వైఎస్ అవినాష్ రెడ్డి బీజేపీలో పోవటానికి సిబిఐ ఎంక్వైరీ వైఎస్ వివేకా కేసులో రావటానికి ఉన్న సంబంధం ఏంటి అసలు? జరిగిందా ఎంక్వైరీ? జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది? అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విచారణ ఎందుకని జరగలేదు? సాక్షి ఛానల్ యాజమాన్యం మీద ఎంక్వైరీ ఎందుకని కొనసాగలేదు? తర్వాత ఈ ఈ ఈ అంశాలన్నింటినీ అడ్రస్ చేయకుండా, మరి ఏ అంశాన్ని అడ్రస్ చేస్తారో చూడాలి. కానీ ఈ అడ్రస్ చేయలేదు అనే విషయాన్ని అనుమానించడానికి ఉన్న కారణాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి దాకా కేసు రాలేదు కాబట్టి, సాక్షి యాజమాన్యం దాకా కేసు రాలేదు కాబట్టి, చాలా విషయాలు అడ్రస్ చేసే అవకాశం ఉండే అవకాశం ఉండదు అని చెప్పేసి అనుమానం ఉంది కాబట్టి ఇవన్నీ అడగాల్సి వస్తుంది. తర్వాత ఈ కేసులో ఇప్పటివరకు 6 అనుమానాస్పద మరణాలు జరిగాయి. వాచ్మెన్ రంగయ్య కావచ్చు, ఈ కేసులో వివేకానందరెడ్డి గారి కుట్రేశాడు అని చెప్పబడుతున్న డాక్టర్ అభిషేక్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా చనిపోయారు. ఎందుకు చనిపోయారు? దీని కారణాలు చనిపోయారు అని చెప్పడానికి కూడా కారణాల్లో వాస్తవం ఉందా లేదా? ఇదే కేసులో ఉన్న వాళ్ళు 6 చనిపోతారా 6 సంవత్సరాల కాలంలో? 6 సంవత్సరాలు గుర్తుగా 6 చనిపోయారు, 6 కుటుంబాలు చిత్రవాదానికి గురయ్యాయి. ఒక మరణం కేసులో న్యాయం జరగటం పక్కన పెడితే 6 కుటుంబాల్లో విషాదాలు నెలకొన్నాయి. దీని మీద ఏమైనా సిబిఐ అడ్రస్ చేయగలదా? ఏది ఏమైనా ఈ కేసు సంబంధించి వాస్తవాలు బయటకు వస్తాయా? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.